ఇది Matrudevobhava సోషల్ మీడియా ఒక విధంగా కొన్ని విషయాలకి మంచిది అనిపించింది. నేను ఇది మా ఆయన చనిపోయిన రోజు, ఇది 15 years. I just wanted to figure out ఏది బాగా నీడ్లో ఉండాలి అని ఫిగర్ అవుట్ చేస్తుంటే ఇది వచ్చింది, ఈ ఆశ్రమము. సో అన్ని చూశాను, వీడియోస్ అన్ని చూశాను. గిరిగారు అని ఆయన ఫౌండర్, ఆయన నంబర్ తీసుకున్నాను, ఆయనతో మాట్లాడాను. ఆయన అన్ని విధాలుగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో నాకెందుకో మంచి అనిపించింది, రావాలనిపించింది. ఆయన అన్నారు, లేదు మీరు రావాలి అని ఆయన చాలా ఇదిగా చెప్తే ముందు రాకూడదు అనుకున్నాను, చాలా దూరం అనేసి. But I made it today, వచ్చాను. నిజంగా వీళ్ళకి చాలా నీడ్ ఉంది, అవసరం చాలా ఉంది. బహుశా ఈ వీడియో చూసిన వాళ్ళు అందరూ నా ఫ్రెండ్స్ కానీ నా రిలేటివ్స్ కానీ డెఫినెట్లీ వాళ్ళని హెల్ప్ చేస్తారని అనుకుంటాను. నేను ఇవాళ ఇక్కడ వీళ్ళకి ఫుడ్ డొనేషన్ చేశాను ఆయన పేరు మీద. మా పిల్లలు, నేను, మా అల్లుళ్ళు అందరం కలిసి చేశాము. సో ఎవ్రీ ఇయర్ ఆయన బర్త్డే రోజున, ఆయన చనిపోయిన రోజున మేము ఇలాగ చేస్తాము. Hopefully my children should be blessed always with and I think వాళ్ళ బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడు ఉంటుందని అనుకుంటున్నాను. నేను ఇంకా దీన్ని పైకి రావాలి అని కోరుకుంటున్నాను. వాళ్ళ నీడ్స్ అన్ని ఫుల్ఫిల్ అయ్యి మంచిగా వాళ్ళకి బాగుండాలని నేను కోరుకుంటున్నాను. Definitely I see what I can do. Thank you.